అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక అనెక్స్పెక్టెడ్ మనీ కోసం ఒక్క పదం ఎనిమిది సార్లు చాలు, అంతకు మించి అస్సలు వద్దునే వద్దు. చాలు, ఎనిమిది సార్లు అంటే ఇంకా అక్కడికి ఎక్కువనే చెప్పుకోవాలి. అంత సింపుల్ పదం ఎనిమిది సార్లు అద్భుతం చేసి చూపిస్తుంది మీ జీవితంలో. అసలు ఇంతకీ అద్భుతం ఏంటి? ఒక్కొక్కసారి మీరు ఎన్నో జరగాలి అనుకుంటారు, ఎన్నో పనులు మొదలు పెడతారు, అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఏవో ఆటంకాలు ఎదురవుతుంటాయి, అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి, విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు ఆ దేవుడికి మనసులో మొక్కుకుంటూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారు. నిజంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి విఘ్నాలు అడ్డుపడకుండా ఈ పని పూర్తయిపోతే చాలు స్వామి అని ఆ దేవుడి దగ్గర వేడుకుంటారు. అలాంటి సమయంలో మీ ప్రమేయం లేకుండా, మీకు తెలియకుండా, మీరు ఊహించని విధంగా ఎవరో ఒక వ్యక్తి ద్వారానో ఏదో ఒక సంఘటన ద్వారానో మీరు అనుకున్న పనులు, మీరు మొదలుపెట్టిన పనులు పూర్తయిపోతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ హ్యాపీనెస్ని పొందటానికి, అనుభవించటానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే అలాంటి ఒక అత్యద్భుతమైన ఒక పదాన్ని ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. లక్ కోసం ఎదురు చూస్తున్నారా? లక్కు దొరకట్లేదా? చేస్తున్న పనిలో గ్రోత్ అవ్వలేకపోతున్నారా? ఒక పని కోసం ఎన్నాళ్లగానో ట్రై చేసి సక్సెస్ అన్నది అవ్వలేకపోతున్నారా? ఎంత ప్రయత్నించినా మీ కోరిక, మీ కల తీరటం లేదా? ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతున్నారా? లేకపోతే ఎవరో మీ దగ్గర మంచిగా ఉండి డబ్బు తీసుకున్నారు, డబ్బు ఇవ్వటానికి సతాయిస్తున్నారు, వాళ్ళు ఇవ్వటం లేదు, అలాంటి డబ్బు తిరిగి రావటం లేదని బాధపడుతున్నారా? ఎంత మంచి ముహూర్తం చూసుకుని బయటకు వెళ్ళినా సరే, ఏదైనా ఒక పని మొదలు పెట్టినా సరే ఆ పనిలో అన్ని విఘ్నాలే ఎదురవుతున్నాయండి, ఆటంకాలు ఎదురవుతున్నాయండి, ఏ పని సక్రమంగా జరగట్లేదండి, ఏంటో మా బ్రతికే అసలు మాకు అర్థం అవ్వట్లేదండి అని వెళ్ళిన పని అవటం లేదని బాధపడుతున్నారా? మీ డబ్బు పెరగటం లేదా? మీ ఫైనాన్షియల్ పొజిషన్ అన్నది లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఇంకా దారుణంగా ఉందా? ఇంకా మీకు బెటర్ ఫైనాన్షియల్ పొజిషన్లోకి వెళ్ళాలి అనుకుంటున్నారా? మీకు డబ్బు కోసం చేస్తున్న వర్క్లో మంచి అవకాశాలు రావాలని చూస్తున్నారా? బెస్ట్ ఆపర్చునిటీస్, బెటర్ ఆపర్చునిటీస్, అవకాశాలు కోసం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారా? మరి ముఖ్యంగా లక్ కోసం ఎదురు చూస్తున్నారా? విఘ్నాలన్నీ తొలగిపోయి, ఆటంకాలన్నీ తొలగిపోయి ప్రతి పనిలోనూ మీరు సక్సెస్ అన్నది చూడాలి అనుకుంటున్నారా? ఒక పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి చేసి కానీ ఇంటికి తిరిగి రాకూడదు. అలాంటి ఒక లక్కు మాకు రావాలి, ప్రతి ఒక్క దాంట్లోనూ కలిసి రావాలి, ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు, ఎలాంటి విఘ్నాలు ఎదురవ్వకూడదు. అలాగే మాకు కోరినంత డబ్బు కావాలి, అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావాలి, ఊహించని విధంగా మాకు డబ్బు రావాలి, అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి మాకు ఓపెన్ అవ్వాలి అని కోరుకుంటున్నారా? మనీ మీద ఫోకస్ చేశారా? లక్కు మీద ఫోకస్ చేశారా?
అయితే ఈ వీడియో మీకోసమే, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకోసమే. ఇక్కడ నేను చెప్పిన ఎవరైతే ఇవన్నీ అనుకుంటున్నారో, కోరుకుంటున్నారో, మనస్ఫూర్తిగా వారి లైఫ్లోకి ఆహ్వానించాలి అనుకుంటున్నారో అలాంటి వారికి మాత్రమే ఈ వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక అబ్బాయి నాకు మెసేజ్ చేశాడండి. విషయం ఏంటి అంటే, పెళ్ళయ్యి వన్ ఇయర్ అయింది. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళామంటే ఆయనకి ప్రాణం. కానీ ఎక్కడో ఏదో మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. ఆ అమ్మాయి ఏంటంటే, నాకు నువ్వు అవసరం లేదు, నాకు డైవర్స్ కావాలి, నాకు జాబ్ ఉంది, నేను నా కాళ్ళ మీద నిలబడగలుగుతాను, నాకు డైవర్స్ ఇచ్చి నా లైఫ్ నాది, నీ లైఫ్ నీది ఇలా మొదలుపెట్టింది. అబ్బాయికేమో లేదు, తన వైఫ్ అంటే చాలా ఇష్టం ఆ అబ్బాయికి. నా భార్య నాకు కావాలి అని అతనుకున్న ఆ అమ్మాయి ఒత్తిడి చేస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతున్నారంట. అంటే నేను ఈ రిలేషన్షిప్ కోసం వాటి కోసం రెమెడీస్ చెప్తుంటాను కదా, అలాంటి సమయంలో నేను మీ ఛానల్ని ఫాలో అవుతున్నానండి. ఏదైనా బెస్ట్ రెమెడీ దొరక్కపోతుందా, నా భార్య నా మాట వినకుండా పోతుందా, ఒక మంచి పరిష్కారం దొరకకుండా పోతుందా అన్న వీడియో చూస్తున్న సందర్భంలో మీరు ఈ గురూజీ గురించి చెప్పారండి. సరే, ఇంతలా చెప్తున్నారు కదా, ఒక్కసారి గురూజీతో మాట్లాడదామని చెప్పి కాల్ చేశాను. తర్వాత గురూజీ ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు అందించారో నాకు తెలియదండి. నా ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ట్వంటీ డేస్ గడిచాయి. ట్వంటీ వన్ అనుకుంటే ట్వంటీ ఫస్ట్ ఇప్పుడు ఆ అమ్మాయి అంది, లేదు నేను ఆలోచించాను, మన ఇద్దరం కలిసే ఉందాం, నాకు విడిపోవటం ఇష్టం లేదు అంటే అమ్మాయి మళ్ళీ నాతో ఉండటానికి ఇష్టపడిందండి. నిజంగా గురువు గారికి చాలా thanks చెప్పాలి అంటూ ఆ అబ్బాయి ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశాడండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ ఈ భార్యాభర్తలని కలిపారు ఈ గురువు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య ఎలాంటి గొడవలు తగాదాలు ఉండి విడిపోయే స్టేజ్కి వచ్చినా కూడా కలిపేస్తారు. మీరు mobile number seven three eight six two four two four two five నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మేము చేసే పనిలో ప్రతి పనిలో కూడా ఎలాంటి విఘ్నాలు ఎదురవ్వకుండా అన్నీ కూడా పూర్తయిపోవాలి. ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో సక్సెస్ అవ్వాలి. మొదలు పెట్టిన ప్రతి పని కూడా మాకు పూర్తి అవ్వాలి, ఎక్కడ ఆగకూడదు. మేము ఏదనుకుంటామో అవన్నీ కూడా చక్కగా జరిగిపోవాలి. ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు, ఎలాంటి విఘ్నాలు ఉండకూడదు. అంటే మేము ప్రతిరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నామండి, ఉద్యోగం వస్తుంది అనుకుని వెళ్తున్నాము, కానీ రావట్లేదు, ఏదో ఒక ఆటంకం ఎదురవుతోంది, కొన్ని విఘ్నాలు ఎదురవుతున్నాయి. లేదా పెళ్లి సంబంధాలు చూడాలని వెళ్తున్నాం పిల్లలకి, అక్కడ కూడా ఏవో జరుగుతున్నాయి, ఏవో అడ్డపడుతున్నాయి, ఏవో ఆటంకాలు విఘ్నాలు ఎదురవుతున్నాయి. లేదా కొత్త ఇల్లు కట్టుకోవాలని మొదలు పెడుతున్నాము, ఎంతకీ ముందుకు వెళ్ళట్లేదు. బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నాము, ఎంతకీ అవ్వట్లేదు. లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసిన బిజినెస్ రోజు ఆ బిజినెస్ ఏదైతే ఉందో, సెంటర్ ఏదైతే ఉందో షాపు, అక్కడికి వెళ్తుంటే కూడా ఏవో ఆటంకాలు విఘ్నాలు ఎదురవుతున్నాయి, సరైన బిజినెస్ లేదు, కోరుకున్న గ్రోత్ లేదు. ప్రతి చోట కూడా అంతా కూడా ఇలానే ఉంది. ఎగ్జామ్ రాయబోతే అక్కడ మంచి మార్క్స్ రావట్లేదు. విదేశాలకు వెళ్ళాలని వీసా కోసం ట్రై చేస్తుంటే ఏవేవో అడ్డుపడుతున్నాయి. అంటే పనిలో సక్సెస్ లేదు, ఆటంకాలు ఎదురవుతున్నాయి, విఘ్నాలు ఎదురవుతున్నాయి. మాకు ఇలా కాదు, మేము మొదలు పెట్టిన పని, అనుకున్న పని, మేము వెళ్ళిన పని చిటికేసినంతలో అయిపోవాలి, జరిగిపోవాలి అని కోరుకునే వాళ్ళు మీ విఘ్నాలన్నీ తొలగిపోవాలి అంటే, మీకు సక్సెస్ రావాలి అంటే, మీ సంపాదన పెరగాలి అంటే, మీ జీవితంలోకి డబ్బు అన్నది అట్రాక్ట్ అవ్వాలి అంటే, మీరు ఊహించని విధంగా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అన్నది మీరు చూడాలి అనుకుంటే, మీరు అనుకున్న పని, కోరుకున్న పని అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరి ద్వారానో ఏదో ఒక సంఘటన ద్వారా పూర్తి అయిపోవాలి అని అనుకుంటే మీరు ఈ ఒక్క పదాన్ని చెప్పి చూడండి, ప్రతి ఒక్క విఘ్నము కూడా తొలగిపోతుంది, ప్రతి ఒక్క ఆటంకం కూడా తొలగిపోతుంది. ప్రతిరోజు కూడా మీరు ఏదైనా ఒక పని మీద వెళ్తూ ఉంటారు. జాబ్కు వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, మీ వ్యాపారానికి వెళ్ళేటప్పుడు, మీ పని ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు, లేదా ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నారు, ఏదో ఒక డీల్ మాట్లాడటానికో లేదా ఏదో ఒక పని మీదనో వెళ్తున్నారు. అలాంటప్పుడు ఈ ఒక్క పదాన్ని గనుక మీరు one not eight times chant చేసుకుని వెళ్ళారు అంటే ఆ పనిలో హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి ఇంటికి వస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఆ ఒక్క పదము ఏంటి అంటే అపవిఘ్న. అపవిఘ్న విఘ్నాలన్నింటినీ తొలగించి మనకు సక్సెస్ని ఇచ్చేది ఈ అపవిఘ్న. ఈ ఒక్క పదాన్ని, ఈ ఒక్క వర్డ్ని కనుక మీరు చెప్పుకొని వెళ్ళారు అంటే మీరు వెళ్ళిన పనిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి ఇంటికి వస్తారు. మీరు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీరు ఇది చెప్పుకోవాల్సి ఉంటుంది, చాంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మాకు డే అంతా ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు అంటే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇంకా అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు, ఊహించని మార్పులను మీరు చూస్తారు. ఇక ఆ తర్వాత ఇంకొక మ్యాజిక్ నెంబర్ అని చెప్తాను. చాలా చాలా అద్భుతమైన ఒక మిరాకిల్ని చేసి చూపించే ఒక నెంబర్. ఈ నెంబర్ కూడా అంతే, మీ లైఫ్లో ఏది కోరుకున్నా అది ఆగిపోకుండా, అర్ధాంతరంగా ఆగిపోకుండా ఫుల్ఫిల్ అయిపోతుంది, పూర్తి అయిపోతుంది.
అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టు జరుగుతాయి. మీ సంపాదన ఏదైతే అదో పెరుగుతుంది. మనీ అనేది మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఎక్కడో ఒక్క చోటు నుంచి మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. మీరు దానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు, ఖర్చు చేయాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. ఆ గ్రీన్ కలర్ పెన్తో మీ లెఫ్ట్ బాడీ పార్ట్ ఎక్కడైనా సరే, మీ అరచేతి మీద రాసుకుంటారా, మీ రిస్ట్ మీద రాసుకుంటారా, లేదా మీ హ్యాండ్ మీద రాసుకుంటారా, ఎక్కడైనా సరే మీ ఎడమ బాడీ భాగంలో ఎక్కడైనా కూడా, ఎడమ వైపు శరీరం మీద ఎక్కడైనా కూడా ఈ నెంబర్ని రాసుకోవచ్చు. ఆ నెంబర్ ఏంటి అంటే one eight one eight, one eight one eight. ఈ నెంబర్ని మీరు రాసుకోవాలి. ఇక్కడ వన్ ఎయిట్ వన్ ఎయిట్ ఎందుకు అంటే మనం వన్ ప్లస్ ఎయిట్ కూడాము అంటే నైన్ వస్తుంది. అది ఒక యూనివర్సల్ నెంబర్, ఒక డివైన్ నెంబర్ అని చెప్పాలి, ఒక దైవిక నెంబర్ అని చెప్పాలి. ఎందుకు నవగ్రహాలు అంటాము, నవమాసాలు అంటాము, నవదుర్గలు అంటాము. ఇలా చెప్తూ పోతే యూనివర్స్ లో తొమ్మిది అన్నది చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఒక ప్రదక్షిణ చెయ్యాలన్నా, ఏది చెయ్యాలన్నా ఎన్నిసార్లు చెయ్యాలి అన్నప్పుడు తొమ్మిది సార్లు చేయండి అంటాం. అలా అంతటి శక్తి కలిగినటువంటి నెంబరు నైన్. కాబట్టి ఈ నెంబర్ని మీరు గనక మీ లెఫ్ట్ బాడీ పార్ట్ పైన రాసుకున్నారు అంటే ప్రతి ఒక్క దాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు, ప్రతి ఒక్క దాంట్లో సక్సెస్ అవ్వగలుగుతారు, ప్రతి ఒక్క దాన్ని కూడా రీచ్ అవ్వగలుగుతారు. మీరు ఏం కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. ఇంకొకటి, ఇది మీ పర్సు ఏదైతే ఉందో డబ్బుతో నిండిపోవాలి. మీ పర్సు, మీ ప్యాకెట్, మీ వాలెట్ చిరిగిపోయేంత డబ్బు ప్రతిరోజు మీకు రావాలి. అంత డబ్బుతో మీరింటికి తిరిగి రావాలి అంటే ఒక వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో ఇదే నెంబరు వన్ ఎయిట్ వన్ ఎయిట్ ఇది రాసి మీ ప్యాకెట్లో, మీ వాలెట్లో, మీ జోబులో మీరు పెట్టుకోండి. ఎంత అద్భుతాన్ని చేస్తుంది అంటే మీ కళ్ళను మీరే నమ్మలేరు. అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఎక్కడా ఒక చోటు నుంచి వచ్చి చేరుతూనే ఉంటుంది. రెట్టింపు డబ్బు అన్నది మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ అన్నది పెరుగుతూనే ఉంటుంది. మరి ఎలా వస్తుంది? ఈ నెంబర్లు చేతి మీద రాసుకుని, పేపర్ల మీద రాసుకుని మేము పర్సులో వాలెట్లో పెట్టుకునేస్తే గాల్లో నుంచి రాలుతుందా, గాల్లో నుంచి ఊడు పడుతుందా? ఇలాంటి క్వశ్చన్స్ అస్సలు వేయకండి. ఎందుకు అంటే అన్ఎక్స్పెక్టెడ్ మనీ అన్నప్పుడు మనకు గాల్లో నుంచి ఊడు పడుతుంది ఇలాంటివి కాదు. మనకు కావాల్సిన సమయానికి ఆ సమయానికి తగిన వ్యక్తులు వస్తారు, మనకు అరేంజ్ చేయగలిగే ఆ వ్యక్తులు వస్తారు, కొన్ని సంఘటనలు వస్తాయి, కొన్ని పరిస్థితులు వస్తాయి మన లైఫ్లోకి, లేదా కొన్ని ఆపర్చునిటీస్ వస్తాయి, కొన్ని అవకాశాలు వస్తాయి, కొన్ని డోర్స్ అన్నవి ఓపెన్ అవుతాయి. మనం చేస్తున్న పనికి కొన్ని బ్లాకేజెస్ ఉంటాయి, అవి అడ్డపడుతూ ఉంటాయి. ఇలాంటి నెంబర్స్, ఇలాంటి వర్డ్స్తో వాటిని ఎప్పుడు మనం అన్బ్లాక్ చేస్తామో అవకాశాలు, ఆపర్చునిటీస్, కొంతమంది వ్యక్తులు మన కోసం వస్తారు. అప్పుడు మనం ఊహించింది మొత్తం కూడా జరుగుతుంది. మన లైఫ్ అన్నది మారిపోతుంది. ఇంతకు మించి వద్దండి. ఇక ఎనిమిది సార్లు చాలు అని ఎందుకు అన్నాను అంటే మీరు ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఎయిట్ డేస్ చేయాల్సి ఉంటుందండి. ఆ ఉద్దేశంతోనే ఒక్క పదం ఎనిమిది సార్లు చాలు అని అలానే చెప్పాను. ఏంటంటే ఈ అపవిఘ్న అనే ఒక పదాన్ని, ఈ ఒక్క వర్డ్ని, ఈ మ్యాజిక్ వర్డ్ని రోజుకి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కనుక మీరు చెప్పుకున్నారు అంటే ఎనిమిది రోజుల పాటు కంటిన్యూస్గా చెప్పుకోవాలి. ఈ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎయిట్ డేస్ మీ లెఫ్ట్ బాడీ పార్ట్ పైన రాసుకోవాలి. ఇలా చేసి చూడండి, మీకు అద్భుతం జరగకపోతే మీ లైఫ్లో ఆ తర్వాత అడిగి చూడండి. ఎందుకంటే అంత అద్భుతమైన వర్డు, అద్భుతమైన మ్యాజిక్ నెంబర్ కాబట్టి. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవండి, ఎవరు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఎయిట్ డేస్ అన్నది మీరు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు ఇక్కడ నాకు ఒక కమిట్మెంట్ ఇవ్వండి, మీ కోరిక ఇంకా ఇంకా త్వరగా నెరవేరుతుంది. ఏంటి అంటే I will do it for అని ఇక్కడ టైప్ చేసి ఎయిట్ డేస్ కమిట్మెంట్ని మీరు ఇవ్వండి. మీ కోరిక ఎంత త్వరగా తీరుతుందన్నది మీకే అర్థమవుతుంది. ఇక బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర ఎందుకోసమండి, ఎవరి కోసమండి అంటే చాలామంది అంటుంటారు మాకు లక్కు లేదండి, ఏ పని చేసినా కలిసి రావట్లేదండి, కోరిన జాబ్ లేదండి, కోరిన వ్యక్తి లేరండి, ఇంట్లో మనశ్శాంతి లేదండి, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయండి, అనారోగ్య సమస్యలు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, జనాకర్షణ ధనాకర్షణ లేదు, ఎవరికైనా మంచి సలహా ఇద్దాము అంటే రివర్స్ అయిపోతుంది, గొడవకు వస్తున్నారు, నిష్కారణమైన నిందలు గొడవలు వస్తున్నాయి, ఎన్నో ఏళ్ళుగా కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, ప్రతి ఒక్కటి తాకట్టులో ఉంది, బంగారం కూడా, మా జీవితమే ఒక చీకటిలో ఉందని చెప్పాలి, గందరగోళంగా ఉందని చెప్పాలి. ఒక మ్యాజిక్ ఏదైనా జరిగితే మా జీవితంలో నుంచి ఇలాంటి సంఘటనల నుంచి మేము బయటపడి రిలీఫ్ అన్నది పొందగలుగుతాం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఒక మిరాకిల్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ వాలెట్లో, మీ పాకెట్లో, మీ జోబ్లో మీరు పెట్టుకుని మీ పని మీద వెళ్ళారు అంటే సక్సెస్ అనేది మీ వెంట ఉంటుంది. మీరు కోరింది మీ సొంతం అవుతుంది, కోరింది వశం అవుతుంది. ప్రతి ఒక్క దాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది, మీకు ఏది లేదో దాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ప్రతి ఒక్కటి కూడా క్లియర్ అవుతాయి. అప్పులు తీరాలి అన్నా, మీకు ఇచ్చిన డబ్బు రావాలి అన్నా, సంపాదన పెరగాలి అన్నా, లక్కు కోసం జనాకర్షణ, ధనాకర్షణ ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి ఎంత పవర్ ఉంటుంది. ఇక ఈ బిలియనీర్ చక్రం మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, దీన్ని మీతో పాటు క్యారీ చేశారు అంటే సక్సెస్ మీ వెంటే ఉంటుంది. ఇక ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒక పూజా గది చక్ర, ఇక టూ చక్రస్ పాకెట్ చక్ర. ఎందుకు అంటే ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బందులు, బాధలు ఉన్న, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్న, నరదృష్టి, కనుదృష్టి ఉన్న మొత్తాన్ని కూడా తీసేస్తుంది పూజా గది చక్ర. ఇంట్లో ఉంచాలి. పాకెట్ చక్ర ఎందుకు ఉన్నప్పుడు భార్య భర్తలు ఇద్దరు వర్కింగే కాబట్టి చెరొకటి వాళ్ళ దగ్గర పెట్టుకుంటే ఇద్దరికి సక్సెస్ అన్నది కావాలి. అంటే మొత్తంగా ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది ఫ్యామిలీకి ఈ బిలియనీర్ చక్ర. మరి ఏది కావాలన్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.